జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మన ఓటు అడుగుదామని వచ్చాం.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
బలరాం నాయక్ గారు కోటేద్దాం. బలరాం నాయక్ గారు కోట.
పడ్డారు కాంగ్రెస్ పార్టీ నుంచి హస్తం గుర్తు. పింఛను వస్తుందా? పింఛను ఎంత ఇస్తున్నారు? ఇప్పుడు 4000.
ఇప్పుడు ఇల్లు నువ్వు కవర్ అవుతావు.
నువ్వు చదువుతున్నావు ఇక్కడ? ఏ ఊరేనా? ఏంటి ఇల్లు ఉందా?
అటు లేదు.
కొన్ని వేల మంది యువతీ యువకులకు ఉద్యోగ అవకాశం కల్పించారు. మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని వికలాంగ
మొత్తం తీసిందా చెప్పక నాగమని.
భద్రాచల పట్టణ మెడికల్ కాలనీ, సీతారామనగర్ కాలనీ, అలాగే Lambada colony, Jagadish colony, Adarshanagar colony, Manubolu Cheruvu, Rajanagar colony విస్తృతంగా ఇంటింటి ప్రచారం గౌరవ ఎంపీ పోరిక బలరాం నాయక్ గారి గెలుపు కోసం ఇంటింటిగా జరుగుతున్నారు మహిళలు. వారందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూసిరెడ్డి అంకిరెడ్డి గారు, మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్ వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా చక్కగా ప్రతి ఇంటికి వెళ్తే విశేష స్పందన వస్తుంది. కాంగ్రెస్ పార్టీ రావాలంటున్నారు, పోరిక బలరాం నాయక్ గారు గెలవాలంటున్నారు. కారణం 2009 నుంచి 14 మధ్యలో వారు ఎనలేని సేవలు చేశారని చెప్పేసి చెబుతున్నారు. వారు LWA scheme కింద రహదారులు, రోడ్లు, అలాగే గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూళ్ళు, పాలిటెక్నిక్ స్కూళ్ళు, అలాగే ప్రధానమంత్రి సడక్ యోజనలో తార్ రోడ్లు, అలాగే సీసీ రోడ్లు, అలాగే తాగునీరు వ్యవస్థ, దాంతోపాటుగా మూడో ట్యాంకు, అలాగే వాటర్ వ్యవస్థ, ఇవన్నీ కూడా అద్భుతంగా చేయడం జరిగింది. అదే కాకుండా భద్రాచలం దగ్గర రెండో బ్రిడ్జి కానీ, వెంకటాపురం దగ్గర రెండో బ్రిడ్జి కానీ, అలాగే భద్రాచలం నుంచి వెంకటాపురం రోడ్డు డెవలప్మెంట్ కానీ, అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కనుక వారు ఖచ్చితంగా రావాలని చెప్పేసి ప్రతి వాళ్ళు చూస్తున్నారు. తర్వాత వచ్చిన సీతారామ నాయక్ గారు ఇప్పుడు బీజేపీకి వెళ్ళారు, పార్టీ మారి. మరి బీజేపీ గవర్నమెంటు పైన 10 సంవత్సరాలు ఉంది, ఏమైనా అభివృద్ధి చేసేదారంటే శూన్యం. తెలంగాణ ప్రభుత్వానికి ఏమైనా ఇచ్చారంటే ఒక గాడిద గుడ్డు ఇచ్చారు, ఇంకేమీ ఇవ్వలేదు. అంత దారుణమైన పరిస్థితి ఉంది. అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ 10 సంవత్సరాల్లో ఏం చేసిందయ్యా అంటే ఏమీ లేదు. కవితమ్మ గారు వచ్చారు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఎంపీ అభ్యర్థిగా. కవితమ్మ గారు భద్రాచలంలో ఎవరు కూడా ఎంపీ అంటే తెలవదు, అసలు ఏ రోజు కూడా భద్రాచలంలో వచ్చింది లేదు. ఆమె పేరు మీద భద్రాచలం నియోజకవర్గంలో ఒక శిలాఫలకం కూడా లేదు. అంటే వారి అభివృద్ధి శూన్యం. నిన్న రేగాకాంతారావు గారు వచ్చి మాట్లాడుతున్నారు, ఏదో భద్రాచలం ఉద్ధరించామని. ఏం ఉద్ధరించారా అంటే రాముడికి 100 కోట్లు ఇస్తామని మోసం చేశారు, 1000 కోట్లు ఇస్తామని మోసం చేశారు, భద్రాచల ప్రజలందరికీ కూడా ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేశారు, భద్రాచలంలో 2 బెడ్రూమ్ ఇస్తామని చెప్పి మోసం చేశారు. భద్రాచలానికి ఏమీ అభివృద్ధి చేయకుండా అన్ని మోసపూరితమైన మాటలతో 10 సంవత్సరాలు మోసం చేసి బంగారు తెలంగాణలో భద్రాచలాన్ని అధోగతి పాలు చేసి భద్రాచలం పక్కన చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడా ఆంధ్రాకు పోతే కనీసం పట్టించుకోకుండా భద్రాచలం వరదల్లో మునిగిపోతే వీళ్ళందరూ కూడా గట్టు మీద తీసుకెళ్ళి మేము కడతాము, ఇల్లు కడతామని చెప్పేసి 1000 కోట్లు అనౌన్స్ చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అత్యంత మోసపూరితమైన సీఎం ఎవరయ్యా అంటే కేసీఆర్ అని చెప్తాను తెలియజేస్తున్నాం. అందుకే కేసీఆర్ని తీసుకెళ్ళి బొందరగడ్డలో పెట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. మరి ఈరోజు మేము గెలిస్తే ఎంపీగా అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఆయన గెలిచి పార్లమెంట్లో చేసేది లేదు, పెట్టేది లేదు. తుపాకులు రాముడు కనుక తుపాకు పట్టుకొని అది చేస్తా ఇది చేస్తా, బంగారం ఉంది వెండి ఉంది అన్నట్టు ఉంది సామెత. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ సెంటర్లో వస్తే ఏదైనా చేయగలదు.
మనం చూస్తూనే ఉన్నాం ఉపాధి హామీ పథకం కింద ఎంత అభివృద్ధి చేశారు. అలాగే సహచట్టం, సమాచార హక్కు చట్టం తెచ్చి ప్రజలందరూ కూడా ఏం జరుగుతుంది ప్రభుత్వంలో, ఏం నడుస్తుందని చెప్పేసి అని తెలియజేసిన ఏకైక పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం నాగార్జున సాగర్ ప్రాజెక్టు చూస్తున్నాం. 56లో కట్టారు ప్రాజెక్ట్ని, ఈరోజు కూడా చెక్కు చెదరలేదు. మరి మన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఎన్ని రోజులు అవుతుందయ్యా? 10 రోజులు కావట్లా. అది అప్పుడే పిల్లలు మొత్తం కూలిపోయి కుంగిపోయి మొత్తం కూడా పడిపోయే పరిస్థితి ఉంది. దీని మీద ఆల్రెడీ 1,00,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పి వాళ్ళ మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళని తీసుకెళ్లి లోపలేసే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే భద్రాచలం పక్కనే ఉన్న శ్రీనారాయణ కాలనీ కానీ, రాజుపేట కాలనీ కానీ, ఈ మొత్తం కాలనీలు మొత్తం కూడా ఆంధ్రాలో కల్పిస్తే కనీసం నిమ్మకు నీరెత్తిన పరిస్థితి ఉంది. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే పార్లమెంట్లో గెలిస్తే ప్రధానమంత్రి అభ్యర్థి నోటిఫికేషన్లో వాళ్ళు ఖచ్చితంగా ఇది 5 గ్రామ పంచాయతీలను తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పేసి అని తెలియపరచడం జరిగింది. పోరిక బలరాం నాయక్ గారు ఏదైతే అభివృద్ధి చేయడంలో దిట్ట, వాళ్ళు చాలా చక్కగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుంటారు. అలాంటి మహానాయకుడిని మనం గెలిపించుకున్నట్టయితే భద్రాచలం ఏరియా మొత్తం కూడా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి అని మనసారా కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. మనం చూస్తూనే ఉన్నాం, భద్రాచలం ఏరియాలో ఏజెన్సీలో తునికాకు ఉంది. ఆ తునికాకుని ఇక్కడ బీడీ పరిశ్రమ పెడితే చక్కగా కొన్ని వేల మంది గిరిజనులు అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. దాంతోపాటుగా చెరలో కోల్ బ్లాకులు చాలా ఉన్నాయని చెప్పేసి సర్వే చేశారు. ఆ కోల్ బ్లాకులు మొత్తం కూడా తీస్తే భద్రాచలం ఏరియాలో ఎంతోమందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే భద్రాచలం వరకు ఏదైతే రైల్వే లైన్ ఉందో కృష్ణసాగర్ నుంచి భద్రాచలం 9 లైన్ల కిలోమీటర్లు ఖచ్చితంగా దాన్ని నేను తీసుకొచ్చి రైల్వే స్టేషన్ నిర్మించి భద్రాచలం నుంచి రైలు నడిచే కార్యక్రమాన్ని నేను ముందు చేస్తానని చెప్పి బలరాం నాయక్ గారు హామీ ఇచ్చారు. హామీని ఖచ్చితంగా తూచా తప్పకుండా చేస్తారు. అలాగే భద్రాచలం ఏరియాలో ఏదైతే గిరిజనులు పోడు కొట్టుకున్నారో గొత్తుగోయల గిరిజనులకి వాళ్ళ పోడు భూములన్నిటి కూడా పట్టాలు ఇప్పించి వాళ్ళకి పట్టా కాగితాలు ఇప్పించే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి రైతులు కూడా రైతు బంధు ఇటువే కాకుండా ఆ పొలాల్లో చేసుకున్న రైతు కూలీలు కూడా 20,000 రూపాయలు రైతు కూలీ కింద ఉపాధి హామీ కింద ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని మేనిఫెస్టోలో కాదు 6 పథకాలు కూడా పెట్టడం జరిగింది. మీరు చూశారు, కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే బస్ ఛార్జీలు మహిళలందరూ కూడా ఫ్రీ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే 2014లో 400 గ్యాస్ బండని 1100 రూపాయలు చేస్తే 500 రూపాయలకే గ్యాస్ బండి ఇచ్చే బృహత్తర కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టుకుంది. ఆల్రెడీ ఆ పథకం నడుస్తూనే ఉంది. దీంతో పాటుగా ఉచిత విద్యుత్ పథకం కింద 200 యూనిట్లు చాలుకున్న ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ ప్రాజెక్టు కింద ఉచిత విద్యుత్ ఇచ్చే ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అలాగే ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు తెల్లరాసినటువంటి ప్రతి మహిళకు 2500 రూపాయలు జీవన భృతి ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకోవడం జరిగింది. అన్ని పథకాలు కూడా అమలవుతున్నాయి. 3 నెలల్లోనే 5 పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ పథకాలన్నింటినీ కూడా ఇచ్చిన ఘనతను చూసి తట్టుకోలేక టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏం చేయాలి కానీ సవట దద్దమ్మ ప్రభుత్వం ఇప్పుడు ఎప్పుడు చేస్తున్నారు, 6 పథకాలు ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేస్తారన్నారు. పుట్టినమ్మటే పిట్ట ఏదో పిల్ల 9 నెలలు కాకముందే కడుపుపై పిల్ల పుట్టిద్దా అన్నట్టుగా సామెతో చేస్తున్నాడు కేసీఆర్. అది తప్పు పద్ధతి. 10 సంవత్సరాలు మీరు చేయలేని శాతకాని పనులన్నింటినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల్లో చేస్తుంది. రైతు రుణమాఫీని ఆగస్టు 15 లోపులో చేసి ఇచ్చే బాధ్యత మాదని చెప్పేసి అని తెలియపరచడం అయింది. ఈ పథకాలన్నీ కూడా అమలు పరచాలన్నా, పథకాలన్నీ కూడా జరగాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో కేంద్రంలో ప్రభుత్వాలు రావాలి. ఆల్రెడీ రాష్ట్రంలో రావడం జరిగింది. మన జిల్లాలో 3 మినిస్టర్లు ఉన్నారు, భద్రాచలం ఎమ్మెల్యే గారు ఉన్నారు. దాంతోపాటుగా ఎంపీగా బలరాం నాయక్ గారు కూడా గెలిస్తే భద్రాచలం ఎంతో అభివృద్ధి జరుగుద్ది. 10 సంవత్సరాలు అభివృద్ధికి నోచుకొని ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పేసి అని టీఆర్ఎస్కి ఓటేసినా బీజేపీకి ఓటేసినా అది గంగలో గెలిపినట్టే అవుద్ది. కాంగ్రెస్ ప్రభుత్వానికి వేస్తే భద్రాచలం అభివృద్ధికి ఓటేసినట్టు అవుద్ది. భద్రాచలం ప్రజలకు వాళ్ళకు వాళ్ళే ఓటేసుకున్నట్టు అవుద్ది. ఖచ్చితంగా అభివృద్ధి జరగడానికి మే 13 ఎలక్షన్లకి డేటిన హస్తం గుర్తుపై పోరిక బలరాం నాయక్ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థన. జై.